Hi friends, good evening. ఇవాళ ఏమైందో కానీ మొత్తం దారుణాతి దారుణంగా ఉంది. ఎలా అంటే వెదర్ అనేది, హ్యూమిడిటీ అనేది. అప్పుడు నేను లంచ్ చేయడానికి పోయినప్పుడు దారుణంగా కొట్టింది ఎండ. ఫుల్ ఎండ కొట్టింది. ఎండ కాదు, మెయిన్ హ్యూమిడిటీ అనేది దారుణంగా ఉంది. వేడి మాత్రం మామూలుగా లేదు అసలు. ఎట్లా అంటే అసలు అది ఉడుకుతుంది మొత్తం. ఎంత దారుణంగా ఉందంటే మస్తు దారుణంగా ఉంది అసలు. 5 నిమిషాలు కూడా ఉండలే. ఇప్పుడు కొంచెం, ఇప్పుడు కూడా ఉడుకుతుంది కానీ అప్పుడు ఉడికినంత దారుణంగా. అప్పుడు ఎండ ప్లస్ హీట్ అనేది దారుణంగా ఉంది. ఇప్పుడు కొంచెం డౌన్ అవుతుంది ఇక టెంపరేచర్. సో ఓకే, అయినా కూడా ఉడుకుతుంది. కానీ మామూలుగా కాదు అప్పుడైతే. ఎండ కొడితే ఏం కాదు, ఈ హ్యూమిడిటీ ఉంటే దారుణంగా ఉంటుంది అసలు. అది కింద మంట పెట్టి దాన్ని వేసి మూత పెట్టినట్టు ఉంటుంది మనం దానిలో, దారుణంగా ఉంటుంది. ఓ అమ్మో, ఫస్ట్ టైం ఇట్లా ఎక్స్పీరియన్స్ ఇక్కడ. నార్మల్ టైంలో ఎప్పుడు పోలే, కానీ నార్మల్ టైంలో బయట ఆ టైంకి ఎప్పుడు కూడా పోలే కదా, పోలే. ఫస్ట్ టైం పోయినా పోలే. పోయినప్పుడు నార్మల్గా 11 టైం కష్టంలో, కానీ ఈసారి ఒకటింటికైనా పెద్ద అంతే కదా, పెద్ద ఏం లేదు. మా అయితే ఉండు, కానీ ఇంత దారుణంగా ఈరోజు కనిపించలే. ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం దారుణం అసలు. ఇప్పుడు కొంచెం చల్లగా వస్తుంది, లైట్గా వేడి ఉంది, కానీ అప్పుడున్నంత దారుణంగా అయితే లేదు. ఇట్లా నడిచి ఇట్లా పోయేటప్పుడు ఓకే, చెమటలు స్టార్ట్ అయినాయి. రిటర్న్ వచ్చేటప్పుడు మొత్తం కారుతున్నాయి మొత్తం ఇట్లా దారుణ దారుణంగా. వెనక ఖర్జూరం, ట్విన్ ఖర్జూరం చెట్టు, అదే పండ్లు స్టార్ట్ అయినాయి ఆల్రెడీ, పండినాయి, మెల్లమెల్ల పడుతున్నాయి హీట్కి. ఇప్పుడు ఈ బక్రీద్ వరకు అయిపోతాయి అవి. మంచిగా ఉన్నాయి. అది భలే పెట్టిర్రు అసలు. అదైతే మేబీ ఈ అంటు కట్టుట అంటారు కదా, సో అట్లా చేసిర్రు. సో అట్లా అయింది ఇలా సిచ్యువేషన్ అయితే. ఎండ మాత్రం ఇలా ఎక్స్పీరియన్స్ అయితే ఈ రోజు అంత ఏంజల్ అయింది ఇలా మామూలుగా. ఇలా చుట్టి తీసుకున్నందుకు చుట్టి లెక్కన అయింది నా పని. ఏ రోజు కూడా సాటిస్ఫై కాలే. హాయ్ చుట్టి తీసుకున్నాం, ఏముండదు. పొద్దుగాల కొంచెం మహా అయితే రెగ్యులర్ చేసిన దానికన్నా 3-4 గంటల తర్వాత తెలుస్తుంది అంతే. మళ్ళా నైట్ వండుకునేటప్పుడు కూడా నిద్ర పట్టదు. అందరూ వండుకున్నాక వండుడే అదే టైం అవుతుంది. మళ్ళీ పొద్దుగాల ఫాస్ట్గా లేవాలి అంతే.